Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చినటువంటి ఈ సంవత్సర కాలంలో మొదటి సంవత్సరం తల్లికి వందనం స్కిప్ అయిపోయింది. రెండో సంవత్సరానికి సంబంధించి విద్యా సంవత్సరం స్టార్ట్ అయ్యేటప్పుడు స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడైతే తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు జమ చేస్తూ ఉన్నారు. జమ చేస్తున్నటువంటి సంఖ్య చుట్టూ చాలా విమర్శలు, అభ్యంతరాలు ఉన్నాయి. బట్ ప్రభుత్వం అయితే ఈ నెల ఇరవై ఆరు వరకు సచివాలయాల్లో అందుబాటులో ఉంచుతాం, అభ్యంతరాలు ఉంటే చెప్పండి, ఈ నెల ముప్పైవ తేదీ వరకు ఫైనల్ లిస్టు ప్రకటిస్తాము అని చెప్పారు. అయితే ఇప్పుడు అభ్యంతరాలు వివిధ వర్గాల నుంచి వినిపిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా కేంద్రీయ విద్యాలయాల్లో చదువుకునే పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల నుంచి చాలా పెద్ద అభ్యంతరం వ్యక్తమవుతుంది. కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అమ్మఒడి ఇచ్చినప్పుడు కేంద్రీయ విద్యాలయాల్లో చదివే పిల్లలకు కూడా ఈ అమ్మఒడి అనేది ఇచ్చారు, అప్లికేబుల్ అయింది. కానీ ఇప్పుడు కేంద్రీయ విద్యాలయాల్లో చదువుకునే పిల్లలకు అమ్మఒడి అనేది అసలు పరిగణలోకి, తల్లికి వందనం పరిగణలోకి కూడా తీసుకోలేదు. కేంద్రీయ విద్యాలయాల్లో చదువుకునే పిల్లలకి దాదాపు రాష్ట్రంలో నలభై ఐదు కేంద్రీయ విద్యాలయాలు ఏమో ఉంటే కొంచెం అటు ఇటు ముప్పై నాలుగు వేల మంది విద్యార్థులేమో చదువుతూ ఉన్నారు. అయితే అమ్మఒడి డబ్బులు పడుతూ ఉన్నాయని తెలుగుదేశం పార్టీ వాళ్ళ ట్విట్టర్లలో కొన్ని టెక్స్ట్ మెసేజ్లు పెడుతూ ఉంటే, షేర్ చేస్తూ ఉంటే, ఈ కేంద్రీయ విద్యాలయాల్లో చదువుకునే ఆ వాళ్ళుగానే ఫోన్లో మెసేజ్ చూసి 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 ఏందబ్బా రావట్లేదు అనుకున్నారు. అండ్ సచివాలయాల్లో లిస్టు ప్రదర్శిస్తున్నారు కాబట్టి అక్కడికి పోయి చూస్తే ఆ లిస్టులో పేర్లు లేవు. ఒక దగ్గర లేకపోతే ఇంకొకరిని అడుగుతారు కదా, మాకు రాలే మీకు వచ్చిందా అని. సో కేంద్రీయ విద్యాలయాల్లో చదివే ఎవరికీ రాలేదని తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఆ కాలేజీ ప్రిన్సిపాల్ దగ్గరికి అక్కడికి ఇక్కడికి వెంపర్లాడి అడుగుతూ ఉంటే అప్పుడు అర్థమైంది, కేంద్రీయ విద్యాలయాల్లో చదివే విద్య ఆ పిల్లలని తల్లికి వందనం కింద పరిగణలోకి కూడా తీసుకోలేదు అని. సో వాళ్ళు పాపం గగ్గోలు పెడుతూ ఉన్నారు. కార్పొరేట్ స్కూళ్ళలో చదివే పిల్లలకు, నారాయణ చైతన్య లాంటి పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూళ్ళలో చదివే పిల్లలకి అందరికీ ఇస్తూ ఉన్నారు. కేంద్రీయ విద్యాలయాల్లో చదివే మా పిల్లల్ని ఎందుకు పరిగణలోకి తీసుకోవడం లేదు అని వాళ్ళు ప్రభుత్వానికి అయితే వినతులు వినతి చేస్తూ ఉన్నారు. మమ్మల్ని పరిగణలోకి తీసుకోండి, మా పిల్లలకు కూడా తల్లికి వందనం ఇవ్వండి అని చెప్పి. సో ప్రభుత్వం వాళ్ళ విషయంలో కాసింత సానుకూలంగా స్పందిస్తే బాగుంటుందేమో. ఇప్పటికే చాలా రిస్ట్రిక్షన్స్ పెడుతూ ఉన్నారు. చివరికి ఫీజు రియంబర్స్మెంటు ఆ ఇంట్లో ఎవరికైనా ఒకరికి వచ్చినా కూడా మళ్ళీ వాళ్ళకి తల్లికి వందనం ఇవ్వట్లు ఇవ్వడం లేదు అని చెప్పి కూడా ప్రకటించారు. ఫీజు రియంబర్స్మెంట్ వీళ్ళు ఇవ్వడం లేదు, కానీ అర్హత ఉంటే చాలండి.
ఫీజు రింబర్స్మెంట్కి అప్పులు చేసి ఫీజులు కట్టుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఆ కారణం చూపి మరి అమ్మఒడి ఎగ్గొట్టడం కనుక తల్లికి వందనం ఎగ్గొట్టడం కరెక్ట్ కాదు. ఇప్పుడు కేంద్రీయ విద్యాలయంలో చదివే వాళ్ళను కనీసం పరిగణలోకి తీసుకోకపోవడం కూడా కరెక్ట్ కాదు. సో ప్రభుత్వం ఈ ప్రాబ్లంని ఓవర్కమ్ చేసి వాళ్ళను కూడా పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పి ఆ తల్లిదండ్రుల నుంచి పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వినతులు అయితే వెళ్తూ ఉన్నాయి.